మీరు మర్చిపోలేని విషయాలు ఏమైనా ఉన్నాయా ఆయనతో గడిపిన క్షణాలు?
చెప్పాలంటే చాలా ఉన్నాయి. ఫస్ట్ టైం హాస్పిటల్లో జాయిన్ అయినప్పుడు తనకి మేలుకు వచ్చినప్పుడు నైట్ టైము బాధపడ్డారు నాతో చెప్పుకొని, పిల్లలకి నీకు ఏం చేయలేకపోయాను, చాలా తప్పు చేశాను నేను చెప్పాను. నేను అప్పుడు ధైర్యం చెప్పాను, మాకు డబ్బులు ఏమీ అవసరం లేదు, మీరు బయటకు వస్తే చాలు మాకు, దీని గురించి ఆలోచించొద్దు, హెల్త్ చూసుకోండి ఫస్ట్ అని చెప్పాను. ఒక వన్ వీక్ బాధపడ్డారు. డాక్టర్ కూడా చెప్పారు, ఎందుకయ్యా నువ్వు దేని గురించి ఆలోచిస్తున్నావు అంటే నేను చెప్పాను పక్కకు తీసుకు, మెయిన్ బాధపడుతున్నారు ఇది నేను చెప్పాను, రోజు చెప్తా ఉంటా, కొంచెం చేంజ్ చేపిస్తానని చెప్పాను. పిల్లలు నీకు చాలా అండగా ఉన్నారు, ఫ్యామిలీ ఎంత అండగా ఉన్నప్పుడు నువ్వు దాన్ని మర్చిపో, మీ మిస్సెస్ చెప్తుంది కదా మీకు ఇంత విడమర్చి, మీరు బాధపడొద్దు అని చెప్పారు.
మీరు బాధపడుతుంటే మేము చూడలేకపోతున్నాం. కాకపోతే మీరు ఆయనతో గడిపిన ఆనంద క్షణాలు ఏమైనా గుర్తున్నాయా? అంటే
టూ థౌజండ్ ఎయిట్లో సెవెన్లో ఇక్కడికి వచ్చాం మీ ఇంటికి. వచ్చినాక కొంచెం బెటరు, కానీ నాతో చెప్పేవాళ్ళు మన కష్టాలు బయటికి చెప్పొద్దు, మీ మదరాలకు కూడా చెప్పొద్దు అనేవాళ్ళు, తెలియనివ్వద్దని. అంటే అంత గోప్యంగా ఉంచేవాళ్ళు. ఒకళ్ళ దగ్గర మనం అలస అవ్వకూడదు, మన బాధ మనతోనే ఉండాలి.
ప్లీజ్ కంట్రోల్.
మా వారు చిన్నప్పటి నుంచి ఎన్నో కష్టాలు పడ్డానని నాతో చెప్పేవాళ్ళు. అదే కష్టాలు కంటిన్యూ అయినాయి చనిపోయేవారికి, ఎప్పుడు సుఖపడలేదు.
సో ఈ ఇష్యూస్ ఎప్పుడు కూడా ఆయన రాజకీయ జీవితాన్ని ఎప్పుడూ ప్రభావితం చేయలేదనుకుంటా.
అంటే మేము దాన్ని అసలు తీసుకొచ్చేవాళ్ళం కదా, పిల్లలు కూడా పెద్ద అవుతున్నారు, వాళ్ళ మైండ్ మళ్ళీ ఎట్లా ఉంటుందో తెలియనిచ్చేవాళ్ళం కదా పిల్లలకు కూడా. బయట ఎవరన్నా చెప్తేనే తెలిసి నన్ను అడిగేవాడు ఇంటికి వచ్చి ఇట్లా ఇట్లా అని. నేను నవ్వి వదిలేసేదాన్ని. మళ్ళీ ఒకటి చెప్తే ఇంకొకటి అడుగుతారు అట్లా.
బేసిక్గా ఆయనకి మీరు ఇంట్లో చాలా ధైర్యంగా ఉన్నారా? ఎప్పుడైనా సరే ఒక మగవాడి విజయం వెనక మహిళ ఉంటుందంటారు. అలా మీరు ఆయన వెనకాల ఉన్నారు.
అండ్ అండ్
సక్సెస్ఫుల్ మెన్ అయ్యారంటే అది వెనకాల మీ కృషి అనేది కూడా తెలుస్తుంది.
అంటే ఈయనకి అండగా ఉండేదాన్ని.
ఉమ్.
ఎందుకంటే ఎక్కడ ఇబ్బంది పడకూడదు, బాధపడకూడదు, ఇప్పటికే ఇంతలా ఉన్నాం కాబట్టి ముందు ముందే చేసుకొచ్చేవాళ్ళు.
ఉమ్. ఉమ్.
ఈయనకి ఏదన్నా బతుకమ్మ, రంజాన్ అయి ఉంటే వన్ మంత్ బిఫోరే నేను రెడీ చేసి పెట్టేదాన్ని, ఇబ్బంది లేకుండా.
ఉమ్. అసలు పండగల సమయాల్లో కూడా ఎక్కువగా ప్రజల్లోనే కనిపించేవారు. మరి ఫ్యామిలీతో టైం స్పెండ్ చేసేవారు కాదు?
మేము ఎప్పుడూ అనుకునేవాళ్ళం కాదు, నాన్న లేరు, ఈయన రాలేదు, పిల్లలు. మేము ఎప్పుడు అనుకో నాన్న అక్కడ ఒక పని మీద ఉన్నారు కాబట్టి అది అయినాక ఎట్లాగూ మన దగ్గరకు వస్తారు కాబట్టి వాళ్ళే ముఖ్యం కాబట్టి ఫీల్ అయ్యేవాళ్ళం కాదు మేము.
ఉమ్.
ఎట్లాగూ మన కుటుంబమే అనుకునేవాళ్ళు కాబట్టి దాని గురించి పెద్దగా మేము ఈయన్ని క్వశ్చన్ చేసేవాళ్ళం కాదు.
ఉమ్. ఉమ్. అండ్ మేము విన్నాం బతుకమ్మలు అప్పుడు కానివ్వండి, క్రిస్మస్ అప్పుడు కానివ్వండి, రంజాన్ అప్పుడు కానివ్వండి, సమ్ గిఫ్ట్స్ కూడా ఇచ్చేవాళ్ళు అనుకుంటా నియోజకవర్గంలో.
ముందు నుంచే చీరలు ఇచ్చేవాళ్ళు. అది ఎప్పుడైతే పార్టీ స్టార్ట్ చేసిందో అప్పుడు దాన్ని పక్కకు పెట్టేసి గిఫ్ట్లు ఇవ్వటం స్టార్ట్ చేసాము.
ఉహు.
బతుకమ్మకి, రంజాన్కి, క్రిస్మస్కి, అన్ని పండుగలకి ఏదో ఒకటి ఇస్తూనే వచ్చారు ఇప్పుడు వరకు.
ఉమ్.